నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
మానవ సేవే మాధవ సేవగా భావించి సామాజిక దృక్పథంతో పేద మధ్యతరగతి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు భాజపా నాయకులు తిరుపతి యాదవ్ తెలిపారు. ఓల్డ్ బోయినపల్లిలోని హరిజన బస్తీలో పేద ప్రజల నిమిత్తం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి వారికి పలు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మేడ్చల్ జిల్లా భాజపా నాయకులు మాధవరం కాంతారావు హాజరయ్యారు. బీపీ, షుగర్, థైరాయిడ్తో పాటు ఇతర వైద్య పరీక్షలు నిర్వహించినట్లు వారికి తగిన వైద్య చికిత్సలు కూడా అందించేందుకు తన వంతు సహకారం అందిస్తారని తెలిపారు. మధ్యతరగతి బలహీన వర్గాల ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నట్లు ఆయన తెలిపారు. సామాజిక సేవా కార్యక్రమం చేస్తూ ప్రజల ఆరోగ్యాలు కాపాడడంలో తనకెంతో సంతృప్తి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయిన్పల్లి భాజపా సీనియర్ నాయకులు మరియు ఓల్డ్ బోయిన్పల్లి 119 డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్ ఏనుగుల తిరుపతి యాదవ్, భాజపా రాష్ట్ర సీనియర్ నాయకులు మరియు కంటెస్టెడ్ ఎమ్మెల్యే మాధవరం కాంతారావు, ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు Jagadish Babu, divisional secretary Manoj, division president Santosh Goud, BJP senior నాయకులు రమేష్, సాయి, శేఖర్, వరుణ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర నాయకులు మా కాంతరావు అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకొని మా బోయినపల్లి ప్రజలు, మా హరిజన బస్తీ ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాం.
ఈరోజు ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటారు. గత 15 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఒక అధ్వానమైన పరిస్థితిలో ఈ రోడ్ల మీద మెరుపులేసి రోడ్ల మీద రోడ్లు వేసుకుంటూ ఇదే అభివృద్ధి అని చెప్పుకుంటూ ఎలక్షన్లు వచ్చినాయి అంటే డబ్బు సంచులు తీసుకుంటూ ప్రజలు మభ్యపెట్టే పరిస్థితి తెస్తున్నారు. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున మోడీ గారి నాయకత్వంలో రాబోయే రోజులలో బీజేపీని కోరుకుంటున్నారు. ఈరోజు దేశ పరిస్థితులు అందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు కులం అడుగుతలేరు, రాష్ట్రం అడుగుతలేరు, మతం పేరు చెప్పి విధ్వంసాలు సృష్టించి మతం పేరు చెప్పి మానవ హోమాలు సృష్టిస్తున్నారు, అమాయక ప్రజలను బలిగొంటున్నారు. ఇవన్నీ కూడా హిందూ సమాజం అంతా కూడా గమనించాలి. రాబోయే రోజులలో హిందువులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి మన హైందవ శక్తిని చాటుకొని మన హిందూగా పుట్టినప్పుడు మన భారతీయ జనతా పార్టీకి సమర్థిస్తూ మోడీ గారి నాయకత్వాన్ని సమర్థించాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజులలో పెద్ద ఎత్తున కూడా ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటారు. వీళ్ళందరూ ఈ కుహనా సెక్యులర్ రాజకీయ నాయకులందరూ కూడా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ఈరోజు ఈ బోయినపల్లిలో మరో ఓల్డ్ సిటీ, రాబోయే రోజుల్లో మరో ఓల్డ్ సిటీ చేయడానికి వీళ్ళ కార్యక్రమాలు అట్లున్నాయి. ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా గమనించాలి. రాబోయే రోజులలో మా రాష్ట్ర నాయకత్వం, మా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం అంతా కూడా ఈరోజు ఒక క్రమశిక్షణతోని కరడుగట్టిన మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సంసిద్ధులై ఉన్నారు. రాబోయే రోజుల్లో మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని మేము భావిస్తున్నాం.
అదే హెల్త్ క్యాంప్ ఇక్కడ పెట్టారు, మళ్ళీ మొత్తం 1 మొత్తం పెడతారా ఇక్కడైనా?
అంటే వారానికి ఒక రోజు ఒక ఏరియా సెలెక్షన్ చేసుకొని కంటిన్యూగా ప్రతి బస్తీ బస్తీ కూడా మా రాష్ట్ర నాయకులు కాంద్రవణ ఆధ్వర్యంలో, వాటిపల్లి రాజు గారి ఆధ్వర్యంలో బస్తీ బస్తీ కూడా మేము ఇట్లనే ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోవాలని భావిస్తున్నాం.
బోయినపల్లి డివిజన్లో వంశీ హాస్పిటల్ గారి సౌజన్యంతో తిరుపతి గారి ఆధ్వర్యంలో మరి ఒక హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. చాలా మంచి విషయం. ఈనాడు ఈ పరిస్థితి, కార్పొరేట్ హాస్పిటల్ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సామాన్యులు హాస్పిటల్ పోవాలంటే చాలా ఇబ్బందికరం. వేల రూపాయలు కన్సల్టెన్సీ ఫీజే ఉన్నది. అలాంటి తరుణంలో మరి ఈ యొక్క డివిజన్లో మరి ముందుకొచ్చి తిరుపతి యాదవ్ గారు హెల్త్ క్యాంపులు పెట్టడం చాలా సంతోషం. మరి ఇంకా అనేక మందికి సేవ చేయాల్సిన అవసరం ఉన్నది. డివిజన్ అంతా కూడా మరి సామాన్య ప్రజలు ఉన్నారు. ఇక్కడ నివసించే వాళ్ళు కూడా రోజువారీ కూలీలు కాబట్టి దయచేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక హెల్త్ క్యాంపులు పెట్టి అన్ని విధాలు ఆదుకోవాలని చెప్పేసి తిరుపతి యాదవ్ గారిని ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం, దేశంలో జరుగుతున్న పరిణామాలు మనం ఒకసారి ఆలోచించాలి. పుల్వామా దాడి 28 మంది చనిపోయిన తర్వాత భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో అనేక మరి సంచలన నిర్ణయాలు తీసుకొని పాకిస్తాన్ కట్టడి చేసి మన దేశంలో ఉన్న ఇల్లీగల్ నివసిస్తున్న పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, రోహింగ్యాస్ కానీ వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వెళ్ళిపోవాలని పిలుపునిచ్చినా కానీ ఇంకా అనేక మంది మన ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా రేపు పొద్దున దేశవ్యాప్తంగా కూడా 5వ తారీఖు ఉదయం అందరం కూడా దేశ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మన ప్రాంతంలో ఎవరైనా పాకిస్తాన్ వాళ్ళు ఇల్లీగల్గా ఉంటే దయచేసి వెళ్ళిపోండి, లేదంటే మేము పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చి మరి పారదోలే ప్రయత్నం చేస్తాం. మరి భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాల్లో 15 రాష్ట్రాల్లో ఉన్నది. అక్కడ ఇప్పటికే మరి వాళ్ళని తోలియడం జరుగుతుంది, బయటికి వాళ్ళ దేశానికి పంపించడం జరుగుతూ ఉన్నది. కానీ ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళను అలాగే వదిలేస్తే మరి రాబో రోజుల్లో హిందువులను బతకడం చాలా కష్టం. మా దగ్గర ఉన్న ముస్లిమ్స్ కాక బయట దేశాలు వచ్చిన వాళ్ళే చాలా డేంజర్ కాబట్టి అలాంటి వాళ్ళను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్య వెంబడి తీసుకొని వాళ్ళని వాళ్ళ దేశానికి పంపించడంలో చర్య తీసుకోవాలని చెప్పేసి దానికి పూర్తిగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపటి నుంచి మేము ఆందోళన కూడా చేపడతా ఉన్నాం. దీనికి భారతీయ జనతా పార్టీ కాకుండా మరి స్వచ్ఛందంగా హిందూ బంధువులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తూ, అదే రకంగా మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు 1930-31 నాడు కులగణన జనగణన జరిగింది బ్రిటిష్ వాళ్ళ హయాంలో. ఆ తర్వాత 48 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఏనాడు కూడా కులగణన జనగణన చేయని పాపన చేయలేరు. కానీ ఈరోజు వాళ్ళు అంటున్నారు భారతీయ జనతా పార్టీ కులగణన జనగణన చేస్తున్నారు అని అనగానే మేమే మమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి మరి ఏవేవో మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం కులగణన జనగణన చేస్తా ఉన్నా మేము మమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని రేవంత్ రెడ్డి గారు అనడం మనం చూసాం. కానీ రేవంత్ రెడ్డి గారు మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, 2011లో ఆనాడు సుష్మా స్వరాజ్ గారు లేవనెత్తారు. ఏమని, మీరు కులగణన జనగణన కాకుండా కులగణన కూడా చేయండి అని చెప్పేసి పార్లమెంట్లో ఎత్తితే ఆనాడున్న మన్మోహన్ సింగ్ గారు, ప్రణబ్ ముఖర్జీ గారు మరి ఆలోచిస్తామన్నారు కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళలే. మరి మీరు చేసిన ఘనత ఏంది? 48 సంవత్సరాలు పాలించారు, మీరు చేసిన ఘనత ఏంది? మీరు ఒక్కసారి జనగణన చేసినందుకు 5,000 కోట్లు తగలబెట్టారు. 5,000 కోట్లు తగలబెట్టి ఏం చేసిరు? ఆ గణన ముందు పెట్టండి అంటే కూడా ఇంతవరకు లేదు. కాబట్టి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు ఎప్పుడు కూడా ఓటు రాజకీయమే తప్ప దేశ భవిష్యత్తు ఎప్పుడు కూడా లేదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ మరి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని స్వాగతించడే కానీ మేము మా మాటలనే మేమే అంటే మీలాగా చేసేవాళ్ళం కాదు. ముక్కుసూటిగా పోయే నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం తీసుకున్న నిర్ణయం ఇది. కాబట్టి మీరందరూ కూడా ఆశించాలి కానీ విమర్శించొద్దని చెప్పేసి సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తూ ముగిస్తున్నాం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.